ఇడ్లీ అంటే నాకు చాలా చాలా ఫేవరెట్ డిష్. డైలీ ఇడ్లీ పెట్టినా తినేస్తాను. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఇడ్లీలో కాంబినేషన్గా నాకు శనగపిండి చట్నీ చాలా ఇష్టం, ఆంధ్ర స్టైలు. ఇంకా ఈరోజు నేను తినేది ఏంటో చూద్దరు కానీ అది కూడా నా ఫేవరెట్. ఈరోజు లంచ్ టైంలో ఇడ్లీ తింటున్నా. మా అబ్బాయికి హాలిడేస్, మా ఇద్దరికి ఇడ్లీలు పెట్టుకున్నాం. సో ఇక్కడైతే నీడ పడుతుంది. ఇడ్లీని ఇలా పెట్టుకొనేసి నెయ్యి, నేను కాసిన నెయ్యి, అయ్యో మర్చిపోయాను, మీకు తెలుసు ఇలా గుంట పెట్టేవాళ్ళు చిన్నప్పుడు. ఇలా గుంట పెట్టి నెయ్యి, మా అబ్బాయికి నెయ్యి ఎక్కువ కావాలి, రోజు తినడు కానీ నెయ్యి మాత్రం చే ఉందా ఉంది అంటే ఇడ్లీలోకి నెయ్యి కావాలి అంటాడు. ఇప్పుడు దీని కాంబినేషన్ ఏంటో తెలుసా? కారపొడి, ఇంకో కాంబినేషన్ చాలా ఇష్టమైన కాంబినేషన్ avakaya. మాకు అస్తమాను మామిడికాయలు దొరకవు కాబట్టి ఆస్ట్రేలియాలో టమాటా avakaya సేమ్ ఆవకాయలాగే ఉంటుంది. ఏం ఫీలింగ్ ఉండదు మనకి, అయ్యో avakaya లేదని. సేమ్ ఆవకాయలాగే ఉంటుంది టమాటా avakaya. ఇది తింటుంటే అద్దిరిపోతుంది మనసు. చట్నీలు గిట్నీలు చేసుకునే ఓపిక లేనప్పుడు బాగుంటుంది. మీకు ఈ కాంబినేషన్ ఇష్టమా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.